నెల్లూరు నగరంలోని తొమ్మిదవ డివిజన్ పరిధిలో ఉన్న అల్లిపురం డంపింగ్ యార్డ్లో చెత్త తొలగింపు కార్యక్రమానికి మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలిసి మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ప్రజలపై చెత్త పన్ను విధించి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను మిగిల్చిందన్నారు. అల్లిపురం దొంతాలి డంపింగ్ యార్డ్లో చెత్త తొలగింపు కార్యక్రమం ప్రారంభించామని, రానున్న ఆరు నెలల్లో పూర్తి చేసి గ్రీనరీ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
నేను అందుకే మీకు స్పెషల్గా ఫోన్ చేసి మీరు రచ్చ చేస్తున్నారు. ఇప్పుడే మాట్లాడుకున్నాం.
సార్ ఉండండి సార్, కదిలించదు సార్.
లేదు కదా, పదిహేను ఏళ్ళు. నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చెత్త పన్ను అనేసి, చెత్త ప్రభుత్వం చెత్త పన్నుని ప్రజల మీద వేసి ఆ చెత్త కూడా సరిగా తీలా. మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే లోపల ఎనభై ఐదు లక్షల చెత్తని, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని రాష్ట్రంలో వదిలేసిపోయారు. అప్పులు చేసి పోవటమే కాదు, చెత్త కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ చెత్త అనేది ఉండకూడదు, దీన్ని తొలగించాలా. రేపు వచ్చే అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు టన్నులని యాక్చువల్గా లేకుండా చేయాలని, దాన్ని బయోమైనింగ్ సిస్టంలో చేయాలా. అంటే దీన్ని తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ వేయటం లేదు, దీనికి ప్రాసెస్ చేసి దీంట్లో రాళ్ళు కానీ రప్పలు కానీ ఇటువంటి అన్ని మట్టి ఉంటే దాన్ని సపరేట్ చేయాలా, ప్లాస్టిక్ చెక్కలు అయి ఉంటే సపరేట్ చేస్తారు. ఇవి చేయంగా మిగిలిన దాన్ని ఆర్డిఎఫ్ అంటారు, దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు తరలించాలి, ఎక్కడ వేయకూడదు.
దాన్ని ఖచ్చితంగా ఎన్జీ ఎన్జిటి రూల్స్ ప్రకారం సిమెంట్ ఫ్యాక్టరీలు తొలగించాలి. అలా ఈరోజు రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు ఈరోజు ఈ యొక్క ప్రాసెస్ జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి పూర్తవుతుంది. నెల్లూరుకు వచ్చేళ్ళకే నెల్లూరులో ఈరోజు రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే దగ్గర ఒక డంప్ యార్డు, దొంతాల ఒకటి. ఈ అల్లీపురం పోయే దొంగ యొక్క ఈ డంప్ యార్డ్ అయితే యాక్చువల్గా చంద్రమోహన్ రెడ్డి గారు అడిగి నాకు అవపడినప్పుడల్లా నువ్వు ఎప్పుడు తీస్తావు ఎప్పుడు తీస్తావు, అసెంబ్లీలో అనేది, సెక్రటరీలో అనేది, లేదా ఏదైనా పార్టీలో కలిసినదే, ఫంక్షన్లో కలిసినదే, మీరు ఎప్పుడు తీస్తారు ఎప్పుడు తీస్తారు. దీనికి యాక్చువల్గా టెండర్స్ని పిలవటం జరిగింది. అది ఏదైతే మన అల్లీపురం దగ్గర కానీ దొంతాలు కానీ రెండు తీసుకుంటే రాబోయే సిక్స్ మంత్స్ లోపల, వాళ్ళ టైం కూడా అలా ఇచ్చాము, రాబోయే ఆరు నెలల్లో, నేనైతే నాలుగు నెలల్లో పూర్తి చేయాలంటున్నాడు, నాలుగు నెలలు పూర్తి చేయాలని చెప్తున్నాను. వాళ్ళైతే ఆరు నెలలు టైం ఏంటి సార్ పూర్తి చేస్తా అంటున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం, చెత్త పన్నేసిన చెత్త ప్రభుత్వం వదిలి వెళ్ళిన చెత్త ఎనభై ఐదు లక్షల టన్నుల్ని రాబోయే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా పథకాలు రచించి టెండర్లు పిలిచి ముందుకు పోతున్నాం. ఇందులో ఆల్రెడీ అయితే ఈ ప్రభుత్వం రాగానే దాదాపు ముప్పై లక్షల టన్నులు క్లియర్ చేసాం. ఎనభై ఐదు లక్షల్లో ముప్పై లక్షలు క్లియర్ అయిపోయింది. ఇంకపోతే మిగిలిన యాభై ఐదు లక్షలు ఉంది. ఆ యాభై ఐదు లక్షలు కూడా ఖచ్చితంగా టార్గెట్ ప్రకారం చేస్తామని తెలియజేస్తున్నాను. నిన్న బడ్జెట్లో కూడా యాక్చువల్గా దీనికి కొంత ఫండ్ కూడా పెట్టడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి గారు దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకుంటే వాళ్ళు చేసిన అవకతవకలు, ఫైనాన్షియల్ అవకతవకలు బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం ఎప్పుడు చేసి ఉండదు. పది లక్షల కోట్ల అప్పులు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ అప్పులు కూడా ఇష్టం వచ్చినట్టు చేశారు. దానికి ఒక లెక్క పక్క ఏమీ లేదు. నా డిపార్ట్మెంట్ తీసుకుంటే మున్సిపల్ డిపార్ట్మెంట్లో మొత్తం అస్తవ్యస్తం. ప్రజలు కట్టిన పన్నులు, ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్సెస్, తర్వాత టౌన్ ప్లానింగ్ కావచ్చు, అన్నీ తీసుకుపోయి సిఎఫ్ఎంఎస్లో పెట్టి అక్కడి నుంచి డైవర్ట్ చేశారు. కానీ మున్సిపల్ చట్టంలో కేంద్ర చట్టం కానీ రాష్ట్ర చట్టంలో ఉండేది ఏంటంటే ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ ట్యాక్సులు కలెక్ట్ చేసుకొని వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకొని కౌన్సిల్లో డిస్కస్ చేసి ఎక్కడ అవసరం రోడ్లకా, డ్రైన్స్కా, లైట్స్ కానీ వాళ్ళు నిర్ణయించుకొని ఖర్చు పెట్టుకోవాలా. అలాంటి స్వేచ్ఛని వైఎస్ఆర్సీ ప్రభుత్వం హరించేసింది.
అంటే కేంద్ర చట్టం రాష్ట్ర చట్టం ఇచ్చిన వెసులుబాటుని మున్సిపల్ కౌన్సిల్స్ లేకుండా చేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు చెప్పంగానే ముఖ్యమంత్రి గారు రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ కలెక్షన్ చేసిన ట్యాక్సులు అక్కడే ఉంచుకొని వాళ్ళ కౌన్సిల్లో రిజర్వేషన్స్ చేసుకుని వాళ్ళ ఖర్చు పెట్టుకునే వెసులుబాటుని బడ్జెట్లో ఇచ్చారు. రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్వచ్ఛ భారత్లో ఇదొక భాగం. లెగసీ కూడా స్వచ్ఛ భారత్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చింది మున్సిపాలిటీస్కి, రెండు వేల ఎనిమిది వందల కోట్లు. అయితే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రెండు వందల ఎనభై కోట్లు రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు ఖర్చు పెట్టాలా. ఈ నూట యాభై కోట్లకి ఖర్చు పెట్టక ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్లు వదిలేశారు. అంత చెత్త ప్రభుత్వం. అయితే మా ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మ్యాచింగ్ ఫండ్ ఇస్తానని చెప్తే వెంటనే దాని మీద యాక్చువల్గా కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు దాదాపు నిన్నే నేను యాక్చువల్గా స్వచ్ఛ భారత్ చెప్పించాను. డెబ్బై రెండు స్వీపింగ్ మిషన్లు కొంటున్నారు. One cubic metre, three cubic metre, six cubic metres. Sweeping మిషన్లు ఉంటే రోడ్లు చక్కగా చిమ్మొచ్చు. స్వీపింగ్ మిషన్ల కోసంగా స్వచ్ఛ భారత్లో పెట్టారు, లెగసీ కోసం పెట్టారు. అదేవిధంగా డ్రైనేజీ వాటర్ ఏదైతే ఇళ్లలో నుంచి, బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటర్ ట్రీట్ చేసి బయటకు పంపించడానికి సివరేజ్ ప్లాంట్లు పెట్టారు. అన్నీ గాలికి వదిలేశారు. అలాంటి చెత్త ప్రభుత్వం. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లతో చక్కటి బడ్జెట్ అటు పేదలు నిరుపేదల సంక్షేమానికి, ఇటు రాష్ట్రం డెవలప్ కావటానికి, వ్యవసాయ రంగానికి చక్కగా చేశారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అన్ని విధాల డెవలప్ అవుతుంది. అయితే వైసీపీ నాయకులు ఏదో చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఏదేమైనప్పటికీ ఈ లెగసీ ఏదైతే ఉందో దీన్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ లేకుండా చేస్తాం. అది చేయటం వల్ల ప్రజల యొక్క ఆరోగ్య స్థితి పెరుగుతుంది, వాళ్ళ హాస్పిటల్కి ఖర్చు పెట్టే ఖర్చు కూడా తగ్గుతుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు, చెత్తను ఎప్పటికప్పుడు తొలగించండి, ప్రజలు ఖర్చు పెట్టే హాస్పిటల్ ఖర్చులో సగం తగ్గుతుందని. ఖచ్చితంగా వారి యొక్క ఆదేశాల ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
మా ఊరు అల్లీపురం. మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ మొదట పీతిరి దిబ్బలు, తర్వాత పెంట దిబ్బలు. సోమిరెడ్డి ఇల్లు ఎక్కడ అంటే పెంట దిబ్బలు దాటితే ఆయన ఇల్లు వస్తుందని చెప్పేవాళ్ళు. నేను అది నారాయణ గారికి చెప్పా. నారాయణ గారు అనుకుంటే దాని అంతు చూస్తాడు. సరే, ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి పేర్చిపోయిన చెత్త క్లియర్ చేస్తున్నాడు నారాయణ గారు మంత్రిగా, మున్సిపల్ మంత్రిగానే నేను గమనించా. వాటికి రెండు మూడు సార్లు అడిగా. ఈరోజు ఇరవై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతో ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల కంపోస్టు ఈ కంపోస్ట్ యార్డ్ నుంచి ప్రాసెస్ చేసి ట్వంటీ పర్సెంట్ సిమెంట్ ఫ్యాక్టరీస్ పంపించి ప్లాస్టిక్ ఇక్కడ నుంచి లేకుండా చేసి ఆ మిగతాది ఏదైనా ఉంటే ఆ ఎర్త్ అండ్ సాయిల్ ఉంటే ఎక్కడన్నా ఫిల్లింగ్ పంపించి ప్రాబ్లం లేకుండా అక్టోబర్కి అంతా క్లియర్ చేస్తామని చెప్పి నాకు నాకు ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పారు. ఈరోజు ఫౌండేషన్ వేశారు, పని మొదలైపోయింది. చాలా సంతోషం. మా అడ్రస్ మారిపోయింది. ఇక్కడ పార్క్ వస్తే ఆ పార్క్ అవతల సోమిరెడ్డి ఇల్లు అని వస్తుంది. అది అంతవరకు సంతోషం. నేనేమంటానంటే ఓవరాల్గా మంత్రి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు ఏందని ఆ పన్ను ఆ పన్నులో బ్రిటిష్ వాళ్ళు వేసినట్టు చెత్తకు పన్ను వేసేది ఏంది, చెత్త పేరుకుపోయేది ఏంది, ఎక్కడ పడితే అక్కడ. ఇది దురదృష్టం, అన్ఫార్చునేట్. మినిస్టర్ గారు చెప్పినట్టు ఓవరాల్గా ఎన్నో లక్షల టన్నులు వదిలేసేసి ఆ ప్రజలు అనుభవించారు.
ఎనభై ఎనభై ఐదు లక్షలు
ఫైవ్ ల్యాక్ టన్స్, ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పేరుకుపోయేది ఏంది, దానికి మళ్ళీ చెత్త పన్ను వేసేది ఏంది? ఇటువంటి పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం. సో what ever Narayana గారు ఆడుండే మిషన్ల కంటే ఒకటి అనుకున్నా అంటే ఇంకా స్పీడ్గా పనిచేస్తాడు. సో చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఎందుకంటే ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ ఇది ఒక ఫీలింగ్ ఉండేది దీన్ని దాటిపోవాలంటే. అసలు ఈ నడమ అయితే కొంతమంది ఇది క్రాస్ చేయలేకపోయినారు. ఈ ఈ డంపింగ్కి వచ్చే యాడ్కి వచ్చే ఇవన్నీ వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయేది, ముక్కు మూసుకొని పోతుండేది స్కూటర్లలో, బైక్స్లో. అటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పిస్తున్నారు. ఈ ప్రాంతంలో ల్యాండ్ వాల్యూ కూడా పెరిగిపోతుంది, ప్రాపర్టీ వాల్యూ కూడా పెరిగిపోతాయి. చాలా సంతోషం. దీనికి మా మంత్రి నారాయణ గారికి నేను మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
తీయటానికి లేదు కదా, పదిహేను ఏళ్ళు పదిహేను సంవత్సరాలు తాగి ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టినది గొలగమూడి దగ్గర. అలాంటిది అలా అలాంటిది ఇప్పుడు ఆరు పాయింట్ మూడు ఎకరాలు ఉంది. దీంట్లో బ్యూటిఫుల్గా వాటర్ స్పోర్ట్స్ పెట్టగలిగితే మీరు కోఆర్డినేట్ చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ చూడండి.